మంత్రాలయం మండల పరిధిలోని శ్రీ రాఘవేంద్ర స్వామి సర్కిల్ నందు మంత్రాలయం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలు మంత్రాలయం మండల అధ్యక్షులు జి భీమిరెడ్డి అధ్యక్షతన మంత్రాలయం సర్పంచ్ టి భీమయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి పాదయాత్ర పెట్టి ప్రజల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి సంక్షేమానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ 108, వృద్ధాప్య పెన్షన్లు, జలయజ్ఞం, రైతు రుణమాఫీ పథకాలు పెట్టి చరిత్రలో నిలిచిపోయారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాంపురం
రెడ్డి గారి నాయకత్వం, రాంపూరెడ్డి సోదరు నాయకత్వం, రాంపూరెడ్డి సోదరు నాయకత్వం, రాంపూరెడ్డి సోదరు నాయకత్వం. జై వైఎస్ఆర్.
తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ఆరోగ్యశ్రీ తెచ్చాడు, ఎంతో మంది ప్రాణాలు కాపాడాడు. అలాగే ఫీజు రింబర్స్మెంట్ తెచ్చాడు, ఎంతో మంది పిల్లలు ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. అలాగే ఆ రోజు పెన్షన్లో మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దయవల్ల, మీ ఆశీస్సుల దయవల్ల నా పేరు నిలబడిపోవడం జరిగింది. నంద్యాల, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో ఇద్దరే గెలిచాం. ఒకటి వాల్మీకి సోదరుడు, ఒకటి రెడ్డి సులక్ష అనే మీ అందరి ఆశీస్సులతోనే ఎవరు పోయినా చెప్పడం జరుగుతుంది. నీ నియోజకవర్గ ప్రజలు నిజంగా నీకు దేవుళ్ళని, నా నియోజకవర్గ దేవుళ్ళే కాబట్టి నన్ను మళ్ళీ నాలుగోసారి అసెంబ్లీలో కూర్చోబెట్టడం జరిగిందని కూడా ఎవరు అదే పడకండి. మనం తప్పకుండా మళ్ళీ ప్రభుత్వం వస్తుంది. ఇంకా 6 నెలల సమస్యలో వాళ్ళ పరిస్థితి కూడా వాళ్ళ వాళ్ళకే తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు వాళ్ళు రావడంలో ఎన్ని దౌర్జన్యాలు జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం ఉన్నప్పుడు ఎక్కడన్నా కానీ ఏ దౌర్జన్యం జరిగిందా అని ఆలోచన చేసుకోవాలి.
అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీలో ఈ రోజు బాలనాగిరెడ్డి అన్న కుటుంబం వెంట మనమంతా కార్యకర్తలు సైనికులుగా పనిచేసి ఈరోజు ఆయన గెలిపించుకున్నాం మనము. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు ఆయనకు తోడుగా నిలబడి మనమంతా ఉండాలని కోరుకుంటున్నా. ఇంత హవాలో కూడా ఈ రోజు మా అన్నను గెలిపించిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడు మన